మిత్రులారా, ఇప్పుడే దేవరా సినిమా చూసొస్తున్నాను. ఒక చక్కటి పాయింట్ ఉంది. మనిషికి ధైర్యం అవసరం, అంతేగాని తను జీవించడానికి ధైర్యం అవసరం, కానీ ఇతరులను చంపేందుకు ధైర్యం అవసరం లేదు, అంత ధైర్యం అవసరం లేదు. అదే రకంగా మనిషికి భయం అవసరమే. నేను చేసే తప్పు యొక్క పర్యవసానం ఎలా ఉంటుందని భయం కూడా అవసరం అనే ఒక చక్కని పాయింట్ మీద Koratala గారు సినిమా తీశారు. అక్కడ ఒక రత్నగిరి, తమిళనాడు బార్డర్లో రత్నగిరి అనే గ్రామం ఉంటుంది. అది సముద్ర ఒడ్డున ఉంటుంది. అక్కడ నాలుగు గ్రామాలు ఉంటాయి. నాలుగు గ్రామాల్లో నాలుగు నాయకులు నలుగురు ఉంటారు. ఒకరు దేవర, ఒకరు భైరవ, ఇంకొకరు రాయప్ప, ఇంకొకరు కుంజం కుంజం నాలుగు. బట్ అక్కడ ఆధిపత్యం మాత్రం దేవరదే ఉంటుంది, ఎన్టీ రామారావు, ఎన్టీఆర్. సరే, ఈ కథ స్టార్టింగ్కి ముందు సినిమా ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఎవరో యతి అని ఎవడు ఉన్నాడు, క్రికెట్ మ్యాచ్ ఉంది, విదేశీ ప్రముఖులు వస్తున్నారు, అతను ఏదైనా వాళ్ళకి చంపొచ్చు, వాళ్ళు అతను పట్టుకోవాలని ఈ ఆనంద్ ఐఏపిఎస్ ఆఫీసరు అలా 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 వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ మురళి విలన్ అతన్ని కుమరన్ అతనితో పట్టుకుంటే అతన్ని అడిగితే తెలుస్తుంది అని వెళ్తూ వెళ్తూ అనుకోకుండా వాళ్ళు ప్రకాష్ రాజును కలిస్తే అప్పుడు ప్రకాష్ రాజు దానికంటే ముందు దేవర స్టోరీ చెప్తాడు. నా వరకు నేను ఈ యతి ఎవరు, గ్యాంగ్స్టర్ ఎవరు, వాడు ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకొచ్చారు స్టార్టింగ్. అసలు ఆ కథకు ఆ సంబంధం ఎక్కడే కానీ లేదు, అక్కడ అక్కడే ఎండ్ అయిపోతుంది. అంటే మనిషి మనం ఇలా వెళ్తున్నాం ఇది అని స్టార్టింగ్ పెట్టి తర్వాత దాని గురించి ఏమీ ఎక్కడే కానీ చర్చ లేదు. సరే, ఇక సినిమా వరకు వస్తే అతను నాలుగు గ్రామాల్లో వారి పూర్వీకులు, ఈ నాలుగు గ్రామాల అధిపతుల పూర్వీకులు దేశ రచన కోసం, దేశ శ్రేయస్సు కోసం ఆ సముద్ర ఒడ్డున ఉండి ఆంగ్లేయులతో, ఈ దేశద్రోహులతో పోరాడేవారు. కానీ వారి వంశం నుండి వచ్చిన ఈ నలుగురు ఒక స్మగ్లర్ కోసం పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు తెప్పించే సామాన్లు ప్రభుత్వ కళ్ళు కప్పి అతను అందజేస్తూ ఉంటారు. కానీ ఏ సామాన్లు వస్తున్నాయి ఏంటి అని తెలియదు. కానీ తెలుసుకున్న తర్వాత దానికి మారణాయుధాలు వస్తుంటాయి, దానివల్ల చాలామందిని వాళ్ళు అరాచకాలు సృష్టించి చంపుతూ ఉంటారని ఒక అధికారి చెప్తాడు. ఫైటింగ్ కూడా ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది ఎన్టీఆర్ మేము చేస్తున్నది ఎంతవరకు తప్పు, ఇక చేయకూడదు, మనము ఆ మురళీకి హెల్ప్ చేయకూడదు విలన్ అని నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయము రుచించదు వీళ్ళకు. ఎందుకంటే ఇప్పుడు చేపలు బట్టి బతుక్కుంటాం, అవసరం లేదు ఆ జీవితం, అలాంటి స్మగ్లర్స్ సపోర్ట్ చేయడం అంటే మిగిలిన భైరవ అంటే సైఫ్ అలీ ఖాను వీళ్ళకి నచ్చదు. యాక్చువల్లీ ముఖ్యంగా భైరవకు నచ్చదు.
దేవర యొక్క నిర్ణయం. అయినా సరేలే, ఎందుకంటే దేవర చాలా పవర్ఫుల్ పర్సన్, శక్తి శక్తివంతుడు అట్లా. కానీ ఏదో ఒక రోజు దేవరాను తొలగిస్తే కానీ తిరిగి వారు ఆ ఆ స్మగ్లింగ్లో పోలేరు అని ఒక మొత్తం అందరినీ కూడబెట్టుకొని దేవర చంపే ప్రయత్నంలో ఉంటాడు సైఫ్ అలీ ఖాన్. ఆ చంపే ప్రయత్నంలో దేవర చాలా మందిని చంపేసి ఆ ఏరియా వదిలేసి వెళ్ళిపోతాడు. నేను ఇక్కడే ఉంటాను కొండలో, అక్కడ రాసి పెడతారు. మళ్ళా మీరు ఎవరైతే ఈ స్మగ్లింగ్లో ఎంటర్ అయితే నేను అక్కడే మీ అందరినీ చంపేస్తాను. ఆ భయంతో ఆ భయంతో అలాగే కొనసాగుతారు పన్నెండేళ్ళు. అప్పటికి దేవరాకు కొడుకు ఉంటాడు, అక్కడ శ్రీకాంత్ కూతురు ఉంటుంది. ఆ నలుగురు నాయకులు ఒక నాయకుడు శ్రీకాంత్. సరే, పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే ఈ కథ అంతా ప్రకాష్ రాజు ఈ ఆనంద్కు చెప్తాడు, ఐపీఎస్ ఆఫీసర్. ఇప్పుడు కొంచెం ప్రస్తుతానికి వస్తే అతను కొడుకు పిరికివాడిగా ఉంటాడు. ఎవరు? దేవరా కొడుకు వర పిరికివాడిగా ఉండి అక్కడ కామెడీ కోసం కొంచెం అలా చేశారో లేదా అది బాగుంది, కొంచెం అలా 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 పిరికితనంతో అతను వస్తూ ఉంటాడు. అయినా కూడా దేవరా పక్క పల్లెలో పక్క హిల్లో ఉన్నాడు, అతను చంపేయాల్సిందే అని భైరవ పట్టుబట్టి అతని చంపే ప్రయత్నంలో ఉంటాడు. చంపాడా లేదా, కొడుకు ఏ రకంగా సహకరించాడు, కొడుకు వల్ల ఏమైంది, ఇవన్నీ ఇప్పుడు చెప్పడం సబబు కాదు. కానీ కొరటాల గారు మీరు మీకు తెలియని నిజం ఏంటంటే ఎక్స్పెక్టెడ్ అండి ఇవన్నీ. ఎప్పుడైతే తల్లిని చూస్తానికి దేవర వచ్చాడో ఆ తల్లి పాత్రలో తల్లి పాత్ర, భార్య పాత్ర, జూనియర్ ఎన్టీఆర్ I mean కొడుకు ప్రేయసి పాత్ర, ఆ ముగ్గురు లేడీస్ క్యారెక్టర్స్ బాగుంటాయండి. ఓకే, ఎప్పుడైతే చూసానికి వచ్చాడో చూసి వీపు చూపించే పరిగెత్తూ ఉంటే అప్పుడే చాలామంది ఆడియన్స్కి అర్థమైంది, దేవర వీపు చూపడం ఏంటి, దేవర పరిగెత్తడం ఏంటి. సరే, ఇక కథ ఇది ఇదండి కథ ఇలా సాగుతుంది. అంటే దేవరని చంపాలి అనేది భైరవ యొక్క ముఖ్య ఎయిమ్. ఆ కథ చంపారా లేదా మీరు చూసిన తర్వాత తెలుస్తుంది. ఇంకా సినిమా ఎలా ఉంది అంటే జూనియర్ ఎన్టీఆర్ ఎక్స్ట్రాడినరీ, చాలా బాగా చేశారు. ఇక ఈ సినిమా మా మా చాలామంది టూ మచ్ హై ఎక్స్పెక్టేషన్తో వెళ్ళారండి. తప్పండి, ఏ సినిమా కూడా మనం హై ఎక్స్పెక్టేషన్ వెళ్ళకూడదు. దీంట్లో కూడా చాలా లోట్లు ఉన్నాయి. రొమాన్స్ చొచ్చుకు దాన్ని దాన్ని అటాచ్ చేశారు. అమ్మాయి బాగానే చేసింది, శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్. దాన్ని ఏదో కథకు అవసరం లేకున్నా కూడా అక్కడ యాడ్ యాడ్ చేశారు. తర్వాత కామెడీ కోసం ఒక చిన్న రోల్ ఏదో గెటప్ సీన్ పెట్టి అటాచ్ చేశారు. తల్లి తల్లి పాత్ర కథ ఒక చోటు చిన్న రోల్ వస్తుంది, భార్య పాత్ర, ఇవన్నీ కొన్ని ఎమోషన్స్ కోసం కొన్ని ఆ కథకు అనుగుణంగా కాకుండా కొంత డైవర్ట్ చేసి అలా చేశారు.
కానీ సినిమాలో లోపం ఏంటంటే ఏం రెండే రెండు సెట్టింగ్స్ అండి. ఒకటి ఆ గూడెం పల్లె, రెండోది సముద్రం. కాస్ట్యూమ్స్ చెప్పుకోదగ్గ కాస్ట్యూమ్స్ లేవు, మేకప్ ఎవరికి మేకప్ లేదు, ఎస్థెటిక్ అంటాం ఇంగ్లీష్లో, అందం ఎక్కడే కానీ లేదు. అంతేకాకుండా సెట్టింగ్స్, మోడర్న్ లుక్ ఎక్కడే కానీ లేదు. అందాక ఆ సలార్ సినిమా చూసి తీసారా మొత్తం సినిమా చీకటి చీకటిగానే కనిపిస్తూ ఉంటుంది. అలా కొన్ని ఏదో సంథింగ్ ఫైట్స్ అంటారా, ఇక ఫైట్స్ అంటే ఈ రోజుల్లో ఇంగ్లీష్ సినిమాలు చూసే వాళ్ళకి ఫైట్స్ గురించి బాగా తెలుసు. విపరీతమైన ఫైట్స్ ఉన్నాయి. ఈవెన్ కల్కిలో కూడా బ్రహ్మాండమైన ఫైట్స్ ఉన్నాయి. ఫైట్స్ బట్టి సినిమా ఆడడం అనేది అది అవివేకం. సినిమా నా వరకు అబవ్ యావరేజ్ are hit, అంతేగాని సూపర్ హిట్ కాదు, ఇండస్ట్రీ హిట్ కాదు. అట్ the same time ఆచార్యలాగా flop కాదు. ఇప్పుడు సలారు, త్రిబుల్ ఆరు, కల్కి ఈ స్థాయి కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసి ఇతర భాషల్లో దానికి క్రేజ్ లేదు. నేను తమిళ్లోనే ఉన్నాను, నేను ఇక్కడ తెలుగు ప్రింట్ చూశాను, కానీ తమిళ్లో ఆ క్రేజ్ అసలు నిన్న ఎవరితో డిస్కస్ చేస్తూ ఉంటే దేవర అంటే అవునా సినిమా రిలీజ్ అవుతున్నదా అన్నారు. అంటే సినీ ప్రియులకు కూడా దేవరా సినిమా ఇట్లా ఉంటుంది అని, ఎందుకంటే మీరు చేసిన మంచి పనో చెడు పనో తెలియదు కానీ తమిళకు సంబంధించిన యాక్టర్స్ పెద్దగా లేరు. ఎనీహౌ ఒక ఒక నియమం చెప్తామండి, సినిమా నియమం. ఒక సినిమా అభిమాని ఒకటికి రెండు సార్లు చూస్తే అది యావరేజ్ అండి. మూడు సార్లు కూడా చూస్తాడు ఆ హీరో అభిమాని. ఒక సినిమా సామాన్య ప్రేక్షకుడు ఒకసారి చూస్తే అది కూడా యావరేజ్. సామాన్య ప్రేక్షకుడు రెండు సార్లు మూడు సార్లు చూడాలనుకోవడం ఆ హిట్ సూపర్ హిట్ అవుతుందండి ఒక సినిమా. ఇంకొకటి, సినిమా చూసిన వెంటనే ఎలా ఉందంటే సూపర్ హిట్, హా ఇండస్ట్రీ కార్డ్, who హా, అది కాదండి. సినిమా ఇంటికి వచ్చిన తర్వాత వెంటాడాలండి ఆ మూవీ అతనికి. ఏంటి ఎంత బాగుంది అబ్బా ఆ సీన్ ఈ సీన్ ఇది అని అంత చెప్పుకోదగ్గ సీన్స్ దీంట్లో లేవు. At the same time cinema ఎక్కడే కానీ పెద్దగా బోరు కొట్టకుండా జాగ్రత్తగా తీసుకొచ్చారు. అంటే ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక కొత్త ప్రేక్షకుని తీసుకెళ్ళి కూర్చోబెడితే అరే బాగుంది సినిమా అంటారు. ఏదేదో ఎక్స్పెక్ట్ చేసుకొని బ్రహ్మాండంగా ఉంటుంది, బాహుబలి దాటిపోయింది, ఇది అది అని కూర్చోబెడితే ఏందా ఆ లెవెల్కు లేదే అంటారు. అంటే పాన్ ఇండియా స్థాయికి లేకపోయి ఉండవచ్చు, కానీ మన వారికి తెలుగు వారికి చూడదగ్గ సినిమా. ఒకసారి చూడవచ్చు, తర్వాత మీరు ఎంజాయ్ చేయవచ్చు. సినిమా తీసి పారేసేది కాదు. At the same time super duper hit కాదు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.